ఏమండి, ఒక చిన్న మాట అడుగుతాను. రేపే కదా మీ తమ్ముడు వాళ్ళ అబ్బాయి బర్త్డే, ఇంకా మనకు కబురు రాలేదేంటండి?
చెబుతారులేవే, అందరికి వర్తన చేసుకుంటూ వస్తారు కదా, చేస్తారు లాగు.
Few moments later.
ఏమండి, ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పేశారంట. అసలు మీ తమ్ముడు వాళ్ళకి మనకు చెప్పే ఉద్దేశం ఉందా లేదా?
చెబుతారులే, ఉండవే, నీ కంగారు ఏంటి అసలు?
మనం ఇంట్లో వాళ్ళం అనే మాటే గాని మనం అంటే అసలు విలువే లేదు. ఒకవేళ ఫోన్ చేసినా గానీ అసలు వెళ్ళే ప్రసక్తే లేదండి. గుర్తు పెట్టుకోండి, అసలు వెళ్ళేదే లేదు.
హలో, ఆ, చెప్పరా తమ్ముడు. ఆ, బర్త్డేనా? ఆ, ఓకేరా, సరే తప్పకుండా వస్తాం.
ఏమండి చెప్పండి, నేను మీ తమ్ముడు ఫోన్ చేశాడు కదా, డ్రెస్ సెలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళానండి. ఇది డ్రెస్ వేసుకోనా చీర కట్టుకోనా? ఇదైతే మ్యాచింగ్ జ్యువెలరీ ఉంది, డ్రెస్ వేసేసుకుంటానే. మీరు ఇంకా కూర్చున్నారండి, లెగవండి, డ్రెస్ సెలెక్ట్ చేసుకోండి, లెగవండి.